ర ను ర ను రి
పండుగ అందరికీ శుభాకాంక్షలు. ఓం ఆచమ్య కేశవాయ స్వా నారాయణాయ స్వా మాధవాయ స్వా గోవిందాయ నమః విష్ణవే నమః మధుసూదనాయ నమః త్రివిక్రమాయ నమః వామనాయ నమః జనార్దనాయ నమః ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః గంగాయ నమః పరమాత్మనే నమః.
రి నా రే ను.
అందరికీ నమస్తే అండి. ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఉగాది పచ్చళ్ళు చేసుకొని ఉగాది పండుగ రోజు అన్నీ చేసుకొని ఆ బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా. ఈ సంవత్సరం మొత్తం కూడా పూర్తి సంతోషాలను ఇవ్వాలని, తీపిని మాత్రమే అందించాలని, ఏ అనారోగ్యాలు లేకుండా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మనందరికీ తెలుసు, నేను మాత్రం నెక్స్ట్ ఇయర్ కైనా సరే మళ్ళీ ugadi celebrations వరకు మనకంటూ ఒక ఆఫీస్ పెట్టుకొని ఆ ఆఫీస్ లో మనల్ని అభిమానించే కొంతమంది తో ఉగాది పండుగ చేసుకోవాలని కోరుకుంటున్నా. మీ అందరు కూడా బ్లెస్ చేయండి, త్వరగానే మనం ఆఫీస్ పెట్టుకోవాలి అని. అండ్ ఇంటి మీద జెండా ఎగరేసారా లేదా? నేనైతే ఎగరేసాను, ఈ వీడియోలో మీరు చూస్తూనే ఉండొచ్చు. మీరు కూడా మీ ఇంటి మీద కాషాయ జెండాని ఎగరవేసి ఆ క్లిప్పింగ్స్ నాకు పంపించండి. అండ్ షడ్రుచులతో నేను కూడా ఉగాది పచ్చడి చేయడానికి సిద్ధమైపోయాను. ఇక మనందరికీ తెలుసండి, తీపి ఎప్పుడు కూడా మధురంగా ఉంటుంది, జీవితంలో మధుర క్షణాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది. అలాగే ఆ పులుపు ఆ దేన్నైనా సరే స్వీకరించాలి అనే తత్వాన్ని చెప్తుంది. ఆ లవణం, ఉప్పు, ఉప్పు అనేది నార్మల్ గా ఎందులోనైనా కలిసిపోతుందండి. అలాంటి స్వభావం మనలో ఉండాలి, ఎక్కడైనా కలిసిపోయే స్వభావం. ఇక కారం, కొంతమంది మాటలు కటువుగా అనిపించినా వాటిని కూడా యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. అలాగే తిక్తం అంటే అందరికీ తెలుసు, చేదు, కష్టాలు కూడా ఉంటాయి, సుఖాలు ఒక్కటే ఉంటే మనిషి జీవితానికి అర్థం ఉండదు. ఇక అలాగే వగరు, వగరు వగరు మాటల గురించి నేను స్పెషల్ గా చెప్పవలసి ఉండే. వీటన్నిటితో నేను కూడా మీ అందరి కోసం, మనందరి కోసం, మన R Voice ప్రేక్షకుల కోసం ఉగాది పచ్చడి చేస్తున్నాను.
పులుపు, తర్వాత ఉప్పు. ఇక్కడ ఎవరైనా కామెంట్ పెట్టే వాళ్ళు ఉంటారు, అరే చెయ్యింది స్పూన్ లేదమ్మా, హైజీనిక్గా మంచిగా స్పూన్తో కలపొచ్చు కదా అని. స్పూన్తో తిన్న అన్నానికి చేత్తో కలుపుకొని తిన్న అన్నానికి చాలా తేడా ఉంటుందండి. ఇలా చేస్తే ప్రేమ తెలుస్తుంది, అందులో తెలుసు చేస్తే ఆర్టిఫిషియల్ ఉంటుంది. అందుకని నేను మన పద్ధతిలో, మన పాతకాల పద్ధతిలోనే చేస్తున్నాను. కారం, తర్వాత బెల్లం. ఇది ఎక్కువ ఉండాలి అందరి జీవితాల్లో అని కోరుకుంటున్నాను, అందుకే కొంచెం ఎక్కువ వేసాను. వగరు, తర్వాత చేదు. ఎప్పుడైనా అండి ఈ చేదు విలువ తెలుసుకుంటేనే మనం సాధించిన విజయాలు మనకు తృప్తినిస్తాయి. నా లైఫ్లో నేను ఎక్కువగా ట్రస్ట్ చేస్తా, ప్రతి మనిషి జీవితంలో కష్టం రావాలని. ఆ కష్టాలను అధిగమించి మనల్ని మనం ప్రూవ్ చేసుకున్నప్పుడే నిజమైన విజయం, నిజమైన సంతోషం, నలుగురిలో మనం ఏంటి అని చెప్పడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి నేను తీపిని ఎంత ఆస్వాదిస్తానో చేదును కూడా అంతే ఆస్వాదిస్తాను. ఉగాది పచ్చడి సిద్ధం. ఇప్పుడే పెట్టేస్తానా? ఎవ్వరికి ఇప్పుడే ఉగాది పచ్చడి పెట్టనండి, ఎందుకంటే నైవేద్యం ఉంటుంది కాబట్టి భగవంతుడికి. నైవేద్యం అయిపోయిన తర్వాత మా ఇంట్లో వాళ్ళతో పాటు మీ అందరికీ కూడా ఉగాది పచ్చడి తినిపించేస్తాను.
స్వావదానాయ స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణే స్వాహ మహానైవేద్యం సమర్పయామి.
ఏమండి?
ఓం ఉదానాయ స్వాహ ఉదానాయ స్వాహ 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 బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. ముఖ ప్రక్షాళనం సమర్పయామి. హస్త ప్రక్షాళనం సమర్పయామి. శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమస్తుతే. సుఖకర్తా దుఃఖహర్తా వార్తా విఘ్నాచి దుర్వి పూర్వి ప్రేమ కృపాదయాచి సర్వాంగే సుందర ఉటి సేందురాచి కంఠీ లలితే మాల ముక్తా ఫళాచి. జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి. దర్శన మాత్రే మన స్మరణే మాత్రే మన కామనా పూర్తి. జయ దేవ జయ. రత్న ఖచిత ఫరా तुझ गौरी कुमरा चंदनाची ओटी कुंकुम केशरा हिरे जडित मुकुट शोभतो वरा रुंझुंझेने पुरे चरणी गागरिया. जय देव जय देव जय मंगलमूर्ती हो श्री मंगलमूर्ती. दर्शन मात्रे मन स्मरणे मात्रे
మంగళం రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శాస్తాయ మంగళం, మంగళం మంగళం విద్యదేయ మంగళం, మంగళం మంగళం విక్షయుబ మంగళం.
కర్పూర. ఉమామిష దేవతాభ్యన్మా కులదేవతాభ్యన్మా కర్పూర నీరాంజనం సమర్పయామి. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
घालीन लोटांगण वंदन चरण डोळान पाणी आनंद.
అందరికీ హ్యాపీ ఉగాది. హ్యాపీ ఉగాది. నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
R Voice ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ హ్యాపీ ఉగాది. Thank you.